నమస్కారం అండి. ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji గారికి నమస్కారాలు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కూడా నా యొక్క ప్రణామాలు. నా పేరు ARUNA JYOTHI. నేను ఏఎస్ రావు నగర్ నుంచి వచ్చాను. నేను ధ్యానంలోకి 2012 నుంచి వచ్చానండి. ధ్యాన మహాచక్రంలో కూడా పాల్గొన్నాను. తర్వాత నేను ఒక 2-3 ఇయర్స్ మాత్రం కొంచెం అంటే రెగ్యులర్గా చేసేదాన్ని కాదు. ఒక 10 మినిట్స్, 15 మినిట్స్ అలా చేసుకునేదాన్ని. కాకపోతే నాకు దాని గురించి అసలు తెలిసేది కాదు నాకు. అంటే ధ్యానం అందరూ శ్వాస మీద ధ్యాస పెట్టాలి అంటే ఎలా శ్వాస మీద ధ్యాస పెట్టాలి, ఎలా చేయాలి ఏంటనేది నాకు అసలు తెలిసేది కాదు దాని గురించి. అందరు చెప్తుంటే ఆహా అలాగా అని చెప్పి ఊరికే 10 నిమిషాలు 15 నిమిషాలు కూర్చొని లేచిపోయేదాన్ని అనమాట. అంటే రెగ్యులర్గా చేసేదాన్ని కాదు. సో నేను మళ్ళీ తర్వాత ఏంటంటే నేను 2017 నుంచి రెగ్యులర్గా ఇంకా కంటిన్యూగా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలాగా ఏంటనేది ధ్యానం అంటే ఏంటి, అందరు ఇలా అంటున్నారు ఏంటి తెలుసుకోవాలని చెప్పి నేను తెలుసుకున్నాను. నాకు ధ్యానం గురించి చెప్పిన వారు మా అక్కయ్య అనమాట. తను చెప్పిందనమాట, 2011లో చెప్పింది. సో అప్పటి నుంచి నేను సరే ధ్యానం చేద్దామని చెప్పి అనుకున్నాను. ఇదివరకు మా తాతగారు, మేము ఆదిలాబాద్లో ఉండేవాళ్ళం. నాకు 3 ఇయర్స్ 4 ఇయర్స్ అప్పుడు మా తాతగారు ధ్యానం చేసేవాళ్ళు. డైలీ ఎర్లీ అవర్స్లో 3-4 అవర్స్ అలా కూర్చునేవాళ్ళు. కానీ మాకు తెలిసేది కాదు, ఏంటి ఇలా కూర్చునేవాళ్ళు, ఎందుకు ఇలా కూర్చునేవాళ్ళు అని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు తెలుస్తోంది, ఆహా మా తాతగారు చేసింది కూడా ధ్యానమేనా అని అనిపించింది అనమాట మాకు. సో నేను అప్పటి నుంచి కూడా నేను ఇప్పటికీ కూడా రెగ్యులర్గా నేను కంటిన్యూస్గా డైలీ ఒక 1 అవర్ 2 అవర్స్ అలా కూర్చుంటున్నాను. ధ్యానం చెయ్యకముందు చాలా కోపం కానీ విసుగు కానీ చాలా ఉండేవి, చికాకు కానీ చాలా ఉండేవి. ఎప్పుడైతే ధ్యానం చేయడం మొదలు పెట్టానో కోపం కానీ, మనుషులు మన మన ప్రేమతత్వం కానీ, ఇంకోళ్ళ మీద ప్రేమ చూపించడం కానీ అలాంటివన్నీ నాలో ఏర్పడ్డాయి అన్నమాట. సో ఇదన్నమాట ధ్యానం గురించి. నేను సంగీతం టీచర్ని అనమాట. సో అందరికీ కూడా క్లాసులు చెప్పేటప్పుడు తప్పనిసరిగా ఒక 5 నిమిషాలు వాళ్ళకి బిఫోర్ క్లాస్ చెప్పేటప్పుడు వాళ్ళకి ధ్యానం నేర్పించి ధ్యానంలో కూర్చోమని చెప్పి దాని తర్వాత నేను వాళ్ళకి క్లాసులు అవి చెప్తానన్నమాట. సో వాళ్ళు కూడా ఇప్పటికీ రోజు కూడా వాళ్ళ ఇళ్లలో పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ పిల్లలతోని కూర్చోపెట్టి ధ్యానం అది చేయిస్తున్నారు వాళ్ళు. శాకాహారము మామూలుగా ఏంటంటే చాలా మందిని చూస్తున్నాం మనం, పాపం జంతువులని, జీవంలో ఉన్న జంతువుల్ని కూడా చంపేసి వాటిని ఎదురుగానే మన ఎదురుగానే చంపేసి తింటున్నారు. పాపం అవి మూగజీవులు, వాటికి అసలు ఏమీ తెలియదు, వాళ్ళకి ఏం చేస్తున్నాము ఏంటనేది కూడా వాటికి తెలియదు. కానీ వెళ్తూ వెళ్తూ మామూలుగా వాళ్ళని పెంచుకొని వాటిని చంపేసి అలా తింటున్నారు. దాని మూలంగా వాళ్ళకి అసలు చాలా ఇదిగా ఉంటుంది, బాధగా ఉంటుంది. సో అందరూ కూడా దయచేసి ఎవరు కూడా మూగజీవుల్ని కానీ ఎవరిని కూడా చంపకండి. అందరూ కూడా శాకాహారులుగా మారండి. మనం ఎంత శాకాహారంగా మారి ఎంత చక్కగా అన్ని కూరలు కానీ అన్ని మంచివన్నీ తింటామో అప్పుడే మనలో అన్ని మార్పులు వస్తాయి మనకి. సో ఇదండి ధ్యానం గురించి. ధ్యానం మూలంగా మనలో చాలా మార్పులు వస్తాయి. ఏంటంటే ఫస్ట్ చికాకులు కానీ టెన్షన్స్ కానీ, ముందు మెయిన్ మైండ్ రిలాక్సేషన్ చాలా ఉంటుంది. ధ్యానం చేయడం మూలంగా మనకి మైండ్ రిలాక్సేషన్ చాలా ఉంటుంది. ఎవరికైతే మెంటల్ పీస్ఫుల్ ఉండదో వాళ్ళకు కూడా మంచి ఇదిగా ఉంటారు వాళ్ళు. తర్వాత ఏంటంటే మనకి ధ్యానం చేయడం మూలంగా మనకి ఏ హెల్త్ ఇష్యూస్ ఉండవు. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయినా కానీ క్యూర్ అయిపోతాయి. మనం చాలా వింటున్నాం, ధ్యానం చేసిన వాళ్ళకి క్యాన్సర్స్ కానీ, తర్వాత పెరాలసిస్ కానీ, తర్వాత నడవలేని వాళ్ళు కూడా నడుస్తున్నారు. సో ఇలాంటివన్నీ చాలా క్యూర్ అవుతున్నాయి. ధ్యానం చేయడం మూలంగా చాలా చాలా లాభాలు ఉన్నాయండి. భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక, గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక. భో శంభో శివ శంభో స్వయంభో నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిజ గుణ నిహిత నితాంతనంత ఆనంద అతిశయ అక్షయలింగ భో శంభో శివ శంభో స్వయంభో. ధిమిత ధిమిత ధిమి ధిమి కిట కిటతం తోం తోం తరి కిట తరి కిట కిటతం మతంగ మునివర వందిత ఈశా సర్వ దిగంబర వేష్టిత వేష మతంగ మునివర వందిత ఈశ సర్వ దిగంబర వేష్టిత వేష నిత్య నిరంజన నిత్య నటేశ ఈశా సర్వేశ సర్వేశ భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో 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 స్వయంభో. నాకు ఈ అవకాశం ఇచ్చిన PMC TV channels వారికి నా యొక్క ధన్యవాదాలండి, కృతజ్ఞతలు.